ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. దేశ నిర్మాణంలో రైతులు శక్తివంతమైన భాగస్వాములని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు ఈ రోజు తెల్లవారుజామున భోగి మంటలతో ప్రారంభమయ్యాయి. రాష్ట్రంలో వైద్య సేవలను విస్తృత స్థాయిలో అందించడానికి పీపీపీ విధానం అత్యంత అనుకూలమని కేంద్ర ప్రభుత్వం పునరుద్ఘాటించింది. భారత్, న్యూజిలాండ్ జట్ల మధ్య జరుగుతున్న రెండవ వన్డే మ్యాచ్లో భారత్ ప్రత్యర్థికి 285 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. వార్తల వివరాలు. రైతులు దేశ నిర్మాణంలో బలమైన భాగస్వాములని, వారిని మరింత శక్తివంతంగా మార్చడానికి కేంద్ర ప్రభుత్వం నిరంతరం నిబద్దతతో పనిచేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఢిల్లీలోని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ నివాసంలో ఈ రోజు ఏర్పాటు చేసిన పొంగల్ వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు జి కిషన్ రెడ్డి, కె రామ్మోహన్ నాయుడులతో కలిసి పాల్గొన్నారు. వేడుకల అనంతరం ప్రధానమంత్రి మాట్లాడుతూ, కొన్ని నెలల క్రితం సహజ వ్యవసాయంపై తమిళనాడులో జరిగిన ఒక సమావేశానికి తాను హాజరైనట్టు చెప్పారు. అక్కడ లాభదాయకమైన వృత్తులను వదిలి వ్యవసాయం వైపు మళ్లిన యువతను కలిశానని, వ్యవసాయ రంగంలో విప్లవాన్ని తీసుకురావడానికి వారు చేస్తున్న కృషిని మరింత విస్తరించాలని నిర్ణయించుకున్నట్టు తెలిపారు. దేశంలో వ్యవసాయాన్ని మరింత స్థిరంగా, పర్యావరణానికి అనుకూలంగా మార్చడానికి చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. రాబోయే కాలంలో స్థిరమైన వ్యవసాయ పద్ధతులు, నీటి నిర్వహణ, సహజ వ్యవసాయం, వ్యవసాయ సాంకేతికత వంటివి అందుబాటులోకి తీసుకువస్తామని ప్రధానమంత్రి తెలియజేస్తూ,
हमारे किसान राष्ट्र निर्माण के मजबूत साथी हैं। उनके प्रयासों से आत्मनिर्भर भारत अभियान को बहुत मजबूती मिल रही है। केंद्र सरकार भी किसानों को सशक्त बनाने के लिए प्रतिबद्ध होकर लगातार काम कर रही है।
రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు ఈ రోజు తెల్లవారుజామున భోగి మంటలతో ఆనందోత్సాహాల మధ్య ప్రారంభమయ్యాయి. పిల్లలు, పెద్దలు, వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి చలి చీకట్లను పాలద్రోలి వెలుగు రేఖలు నింపే వెచ్చదనాన్ని ఆస్వాదించేందుకు భోగిమంటలు వేసి సంక్రాంతికి స్వాగతం పలికారు. ఇంటి ముంగిళ్లను మహిళలు రంగురంగుల ముగ్గులతో తీర్చిదిద్దారు. చిన్నారులు గాలిపటాలు ఎగురవేస్తూ సందడిగా గడిపారు. హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ రకాల ఆటల పోటీలు ఇలా రాష్ట్రంలో ఎటు చూసినా పండుగ శోభ వెల్లివిరిసింది. సంక్రాంతి పండుగలో ప్రధాన ఘట్టమైన భోగి త్యాగానికి సూచిక. పాత, నిరుపయోగమైన వస్తువులను మంటల్లో వేసి కొత్త జీవన మార్గానికి శ్రీకారం చుట్టడం ఈ పండుగ ముఖ్య ఉద్దేశం. అలాగే సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే ముందు రోజు కావడం వలన ప్రకృతికి కృతజ్ఞత వ్యక్తం చేసే పండుగగా దీనిని భావిస్తూ ఉంటారు.
తెలుగు లోగిళ్లలో భోగి పండుగ జరుపుకుంటున్న రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. దేదీప్యమానంగా వెలిగే భోగి మంటలు ప్రతి ఒక్కరికీ కొత్త వెలుగులు తేవాలని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆకాంక్షించారు. ఈ రోజు ఉదయం తిరుపతి జిల్లా నారావారిపల్లెలో జరిగిన భోగి వేడుకల్లో ముఖ్యమంత్రి కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. హరిదాసుల సంకీర్తనలు, గంగిరెద్దుల ప్రదర్శనలను కుటుంబ సభ్యులతో కలిసి ఆసక్తిగా తిలకించారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించి ఉత్తరాయణ పుణ్యాన్ని ప్రసాదించే ఈ సంక్రాంతి తెలుగువారందరికీ సర్వైశ్వర్యం, సమృద్ది, శుభమంగళాలను ప్రసాదించాలని కోరుతూ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వైద్య ఆరోగ్య సేవల్ని ప్రజలకు మరింత విస్తృత స్థాయిలో అందించడానికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ PPP విధానాన్ని అవలంబించాలని కేంద్ర ఆరోగ్య శాఖ రాష్ట్రానికి సూచించింది. ఈ మేరకు PPP మోడల్ను అనుసరించడంపై వివరణాత్మకమైన లేఖను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి సౌరభ్ గౌర్కు కేంద్ర ఆరోగ్య శాఖ సంయుక్త కార్యదర్శి విజయ్ నెహ్రా లేఖ రాశారు. లేఖతో పాటు వివిధ సేవలను గరిష్ట స్థాయిలో PPP ద్వారా అందించడానికి 27 పేజీలతో కూడిన మార్గదర్శకాలను వివరించారు. వైద్య విద్యను విస్తరించడానికి PPP విధానం అత్యంత అనుకూల సాధనమని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా రాష్ట్రానికి ఇటీవల రాసిన లేఖను ప్రస్తావించారు. దానికి అనుబంధంగా రెండవ లేఖను రాస్తున్నట్టు విజయ్ నెహ్రా తెలిపారు. వైద్య సేవల డిమాండ్, లభ్యతల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని పూరించడానికి 5 అంశాలకు సంబంధించి PPP విధానాన్ని అమలు చేయడంపై కేంద్ర ఆరోగ్య శాఖ పలు అంశాలకు సంబంధించి సూచనలు చేసింది. ప్రకృతి వ్యవసాయంతో ఎన్నో లాభాలు ఉన్నాయని తిరుపతి జిల్లాకు చెందిన రైతులు చెబుతున్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో సేంద్రియ ఎరువులతో సహజ వ్యవసాయం చేస్తూ ఒకవైపు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూనే మరోవైపు ఆర్థికంగా నిలదొక్కుకుంటున్నామన్నారు. రాబోయే కాలంలో స్థిరమైన వ్యవసాయాన్ని అందించాలన్న ఉద్దేశంతోనే ఎలాంటి ఎరువులు, రసాయనాలు వాడకుండా ప్రకృతి వ్యవసాయంపైనే ప్రత్యేక దృష్టి సారించామని ఆకాశవాణితో మాట్లాడుతూ చెప్పారు. తమతో పాటు వేల మంది రైతుల్లో ఈ చైతన్యం తీసుకువచ్చామని ఆదర్శ రైతు పద్మావతి వెల్లడిస్తూ,
గత 8 సంవత్సరాలుగా మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. మా పక్క రైతులకు కూడా ఒక 10 మంది రైతులు మార్చాము. 25 రకాల విత్తనాల పంటలతో భూమిని కప్పి ఉంచి తద్వారా మేము కూడా భూమి సారాన్ని పెంచుకోగలిగినాము. సేంద్రియ పద్ధతుల్లో చేస్తా ఉంటే మాకు దిగుబడి బాగానే ఉంది. ATM model అని, ఏ గ్రేడ్ మోడల్ అని, మోడల్ మీద కూడా కొద్దిగా కూరగాయలు తీసుకొని రైతులకు అమ్మడము, మేము తీసుకోవడము, మా ఊర్లో పక్క రైతులకు అమ్ముకోవడం జరుగుతుంది. ఈ విధంగా రైతులు మేము చేస్తాం మేము చేస్తామని ముందుకు రావడం జరుగుతుంది.
రైళ్లలో ఇకపై కాఫీ, టీ విక్రయించే సామగ్రి కొత్త తరహాలో రానుంది. పానీయాల కోసం ప్రయాణికులకు అమ్ముతున్న కాఫీ, టీ కెటిళ్లు పరిశుభ్రంగా లేవని వచ్చిన ఫిర్యాదులను పరిగణనలోకి తీసుకుని వివిధ స్థాయిల్లో పరిశీలన చేసిన అనంతరం వాల్తేర్ డివిజన్ కొత్త ఆలోచన అమలుకు శ్రీకారం చుట్టింది. కొత్త వెండింగ్ ఫ్లాస్క్లతో ఇకపై విక్రయదారులు రైలు బోగీల్లో కనిపిస్తారని, కాఫీ, టీ, సూప్ వంటి పానీయాలు ఐఆర్సీటీసీ ద్వారా విక్రయించేవారు ఈ రకంగానే ఉంటారని Waltair railway divisional manager Lalit Bohra తెలియజేశారు. ప్రయోగాత్మకంగా ఈ తరహా అమ్మకాలను తొలుత ఏపీ ఎక్స్ప్రెస్లో ప్రవేశపెడుతున్నామని ఆయన వెల్లడిస్తూ,
We have started this new experiment. This is a thermos where he has kept the hot items and he has a QR code also. We always encourage them to make the digital payment so they can make a digital payment. As an experiment, we are going to start in the AP Express train on this auspicious occasion when the entire Andhra Pradesh is celebrating the Bhogi festival. From today, we will start this service.
Bharat New Zealand జట్ల మధ్య 3 మ్యాచ్ల వన్డే సిరీస్లో భాగంగా ఈ రోజు రాజ్కోట్ వేదికగా రెండవ మ్యాచ్ జరుగుతోంది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన భారత్ 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 284 పరుగులు చేసింది. భారత బ్యాట్స్మెన్లలో కేఎల్ రాహుల్ 92 బంతుల్లో 112 పరుగులు చేసి అజేయంగా నిలువగా, కెప్టెన్ శుభ్మన్ గిల్ 56 పరుగులు చేసి సిరీస్లో రెండవ అర్ధశతకం నమోదు చేశాడు. న్యూజిలాండ్ బౌలర్లలో Christian Clark 3, Jamieson, Foakes, Jayden Lennox, Michael Bracewell ఒక్కో వికెట్ తీశారు. 285 పరుగుల లక్ష్య ఛేదన ప్రారంభించిన న్యూజిలాండ్ కడపటి వార్తలు అందేసరికి 6 ఓవర్లకు ఒక వికెట్ నష్టపోయి 24 పరుగులు చేసింది. ఇప్పటికే తొలి మ్యాచ్లో విజయం సాధించి భారత్ సిరీస్లో 1-0తో ఆధిక్యంలో ఉంది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశ నిర్మాణంలో రైతులు శక్తివంతమైన భాగస్వాములని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు ఈ రోజు తెల్లవారుజామున భోగి మంటలతో ప్రారంభమయ్యాయి. రాష్ట్రంలో వైద్య సేవలను విస్తృత స్థాయిలో అందించడానికి పీపీపీ విధానం అత్యంత అనుకూలమని కేంద్ర ప్రభుత్వం పునరుద్ఘాటించింది. భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య జరుగుతున్న రెండవ వన్డే మ్యాచ్లో భారత్ ప్రత్యర్థికి 285 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.